ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నా జీవితంలో జరిగిన అద్భుతమైన సాక్ష్యం చెప్పబోతా ఉన్నాను. దేవుడు పవన్ బెదర్ ద్వారా నన్ను బ్రతికించారు. ఒక నైటు నేను అంధకార శక్తులతో బాధపడుతూ నైట్ ఒంటి గంట రెండు ఆ టైంలో చనిపోవాలనే థాట్స్, గుండెల మీద ఏదో కూర్చొని గొంతు పట్టుకొని నొక్కేస్తుంది. అప్పుడు ఏమి చేయాలో తెలియలేదు, ఊపిరి ఆడట్లేదు, చనిపోతాను అనిపించింది. అప్పుడు ఒక సిస్టర్, ఆమె పేరు మాధవి, ఆమె అంది, పవన్ బెదర్కి మెసేజ్ చేసినా మనకు ప్రేయర్ చేస్తారు అంది. ఆ టైంలో నాకు గుర్తుకొచ్చింది. అప్పుడు పవన్ బెదర్ నెంబరు నా దగ్గర లేదు. ఇన్స్టాగ్రామ్లో వాక్యాలు చూస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాను. అప్పుడు పవన్ బెదర్ నా మెసేజ్ చూశారు. చూసి బైబిల్ చదవమని అన్న మెసేజ్ చేశారు. బైబిల్ చదవమన్నారు. బైబిల్ చదువుదామంటే చదవలేకపోతున్నాను బైబిల్ చదవలేకపోతున్నాను బైబిల్ బెదర్, గొంతు దగ్గర పట్టేసినట్టు ఉంది, చదవలేకపోతున్నాను, నేను చదవలేను బెదర్ అని మెసేజ్ చేశాను. అప్పుడు బెదర్ వాక్యం పంపారు. ఆ వాక్యం వింటుంటే, ఆ గద్దింపు వాక్యం వింటుంటే నా బాడీలో నుంచి ఏదో వెళ్ళిపోయినట్టు అనిపించింది. పట్టీల సౌండ్ వినిపించింది బెదర్. మెసేజ్ చేశాను. అప్పుడు బెదర్ నాకు మెసేజ్ చేశారు, ధైర్యంగా ఉండాలి, దృఢంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, ఏం కాదు, ఏమీ అవ్వదు, ధైర్యం తెచ్చుకో అని చెప్పి నన్ను బ్రతికించి నన్ను ధైర్యపరిచారు. పవన్ బెదర్ దేవుడు పవన్ బెదర్లో ద్వారా నన్ను బ్రతికించారు, నన్ను ధైర్యపరిచారు. దేవుడికి పవన్ బెదర్కి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. పవన్ బెదర్ నన్ను ఏం కాదు, ధైర్యంగా ఉండాలి అని చెప్తుంటే నాకు చాలా ఏడుపు వచ్చింది. మా నాన్నగారు గుర్తొచ్చారు. మా నాన్నగారు లేరు, చనిపోయారు. కానీ మా నాన్నగారు సేమ్ ఇలా అనేవారు, భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, దృఢంగా ఉండాలి అని పవన్ బెదర్కి నన్ను బ్రతికించి అని చెప్తూ ఉండేవారు. పవన్ బెదర్కి నన్ను బ్రతికించారు. లేకపోతే నేను చనిపోయేదాన్ని. గొంతు పట్టుకొని నొక్కేస్తుంది, ఊపిరి ఆడట్లేదు, పిల్లల్ని లేపుదామంటే భయపడతారని పవన్ బెదర్కి ఇలాంటి మెసేజ్ చేశాను. నాలాంటి వాళ్ళని ఎంతోమందిని బ్రతికించాలి అని కోరుకుంటున్నాను. నన్ను బ్రతికించినందుకు కృతజ్ఞత స్తుతులు పవన్ బెదర్. మీరు ఇలా నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వారందరినీ మీరు ఇలా బ్రతికించాలి, ధైర్యపరచాలని కోరుకుంటున్నాను యేసునామంలో. నన్ను బ్రతికించినందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ సాక్ష్యం యేసునామంలో దీవించబడునుగాక. పవన్ బెదర్కి, సిస్టర్ గారికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను.